హాయ్ అండి, ఈరోజు మనము అమ్మమ్మ కాలం నాటి పాతకాలం నాటి కొబ్బరి రొట్టె ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటుందండి కొబ్బరి రొట్టె, నాకు చాలా చాలా ఇష్టము. మా అమ్మమ్మ వండేదండి. అమ్మమ్మ అయితే వరినూక ఉండేదండి. వరినూకలో కొంచెం వరిపిండి వేసి అందులో బెల్లం వేసి కొబ్బరి వేసి వండేదనమాట. ఆ వరినూక ఉప్మా అయితే చాలా అద్భుతంగా ఉండేదండి. మా అమ్మమ్మ అయితే అది అడుగున అట్టలా కడుతుందండి. ఆ అట్ట చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఇలా రైస్ను 5 గంటల సేపు నానబెట్టుకున్న ఇలా ఒకే కప్పు రైస్, ఏ కప్పు అయితే రైస్తో నానబెట్టుకున్నా అదే కప్పుతో కొబ్బరి ముక్కలు, అదే కప్పుతో బెల్లము, మూడు ఈక్వల్గా తీసుకున్నానండి నేనైతే. ఇలాగా నానబెట్టుకున్న బియ్యమును మిక్సీ జార్లో ఒక కప్పు బియ్యము, ఒక కప్పు కొబ్బరి, అందులో కొద్దిగా వాటర్ వేసి ఇలా మిక్సీ పెట్టుకుని ఇలా మెత్తగా కోరుకున్న ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఇందులో యాలకులు, మిరియాల పొడి, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని కలుపుకున్నాను. ఇలా మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి, బెల్లము, బియ్యము మిశ్రమాన్ని ఇలా వేసుకుని సిమ్లో మగ్గించుకుందామండి. ఇది ఇలా ఇలా కట్ చేసుకున్న బాదం పప్పు ముక్కలు, జీడిపప్పులు కూడా వేసుకుని ఇలా మూత పెట్టుకుని ఇది చాలా సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి, లేకపోతే అడుగును మాడిపోతుందండి. ఇది స్లోగా మగ్గితే చాలా బాగుంటుంది. ఈ 20 నిమిషాల తర్వాత నేను చూస్తున్నానండి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకుందాము. ఇలా మనకి చుట్టూ చూస్తే తెలుస్తుందండి మనకు రొట్టు కొబ్బరి రొట్టు కాలిందో లేదో తెలిసిపోతుంది. ఇలా తిరగవేసుకుందాము. కాలిన తర్వాత ఇది చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకుందాము. చాలా బాగుంటుందండి కొబ్బరి రొట్టె, నాకు చాలా ఇష్టం అండి కొబ్బరి రొట్టె. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొబ్బరి తినడం వల్ల శరీరానికి కావలసిన శక్తి మాత్రం శక్తి అయితే అందుతుందంటండి. కొబ్బరి శరీరంలో నీటి శాతం కోల్పోకుండా చేస్తుందంట. శరీరానికి హాని చేసే కొలెస్ట్రాల్ బయటికి పంపేస్తుందంటండి.